బొట్టు పెట్టుకోవడం ఎందుకంటే భర్త ఉండడం, భర్త పోవడం, సోవా అన్నీ పక్కనట్టండి, అవి పెద్ద విషయాలు కావు. ఈ భర్త అనేవాడు లేకుండా పుట్టుక నుంచి బొట్టు ఉందండి. భర్తకి బొట్టుకి సంబంధం ఏంటి అర్థం లేనమాట. పుట్టుక నుంచి బొట్టు ఉందండి. ఆడపిల్ల చిన్నప్పుడు బొట్టు పెట్టట్లేదా? భర్తకి బొట్టు, భర్త ఏమైనా బొట్టు కొత్తగా? మీరు పెళ్ళికున్న ఆచారాలు ఎక్కడ మంగళసూత్రం కడతారు, తలంబరాలు పోతారు, బొట్టు ఎట్టరండి? ఎక్కడా పెట్టరు. బొట్టు పెట్టాడు భర్త. బొట్టుకి భర్తకి సంబంధం ఏంటి? లేనిపోని మాట అని పుట్టిస్తారు ఇక్కడ. బొట్టు చిన్నప్పటి నుంచి ఉంది ఆవిడకి, అయినా ఉంటుంది, పోయినా ఉంటుంది, ఉన్నా ఉంటుంది. 16 బొట్లు పెట్టుకుంటుంది, నీకే గొడవ, నీకెందుకు? బొట్టు సమస్య కాదు. బొట్టు ఎందుకు పెట్టుకోవడం? ఆడ మొగ సతంతు వితంతు భేదం లేకుండా బొట్టు ఎందుకు పెట్టుకోవాలంటే ఆజ్ఞా చక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని. మొత్తం ఈ సంసార జీవితం నుంచి, ఈ జన్మల నుంచి విముక్తి కావాలంటే ఆజ్ఞాచక్రం నుంచి ఆజ్ఞ రావాలి. ఆ ఆజ్ఞాచక్రపు రంగు ఎరుపు, అందుకే కుంకుమ బొట్టే పెట్టుకోవాలి. ఏ చీర కట్టుకుంటే ఆ బొట్టు పెట్టుకోవడానికి ఫ్యాషన్ కాదమ్మా ఇది. బొట్టు ఫ్యాషన్ కోసం కాదు, బొట్టు గొప్ప స్థానం, తత్వస్థానం. అది ఎప్పుడూ ఎరుపు రంగే ఉండాలి, అది ఎప్పుడూ కుంకుమ బొట్టే ఉండాలి. దొరక్కపోతే తిలకం పెట్టుకో, లేకపోతే స్టిక్కర్ అయినా పెట్టుకో, మొత్తం మీద ఎరిపే ఉండాలి.